కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై దాడులు పెరిగిపోయాయని సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ పోస్టు పెట్టినా అన్యాయంగా కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారని నెల్లూరు వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి ధ్వజమెత్తారు నెల్లూరు బాలాజీనగర్ ప్రాంతంలో వైసీపీ కార్యకర్త సాకేష్ రెడ్డిపై జరిగిన దాడిని ఆయన ఖండించారు సాకేష్ రెడ్డి సోషల్ మీడియాలో ఎంతో చురుగ్గా ఉండేవాడని తన పొలం పనుల నిమిత్తం గండవరం గ్రామం వెళ్లినప్పుడు ఐదుగురు టీడీపీ కార్యకర్తలు విచక్షణ రహితంగా దాడి చేశారని అన్నారు ఆ ప్రాంత సీఐకి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని అధికారం ఎవరికీ శాశ్వతం కాదని తిరిగి తాము అధికారంలోకి వస్తే ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆయన ఖరాఖండీగా తేల్చి చెప్పారు మరోవైపు వైసీపీ నగర అధ్యక్షులు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఈ దాడిని ఖండించారు ఇన్ని దాడులు జరుగుతున్న మంత్రి పదవిలో ఉన్న నారాయణ ఎందుకు ఖండించడం లేదని ఆయన ప్రశ్నించారు ఆరోపించారు టీడీపీ కార్యకర్తలు దాడిలో గాయపడిన సాకేష్ రెడ్డి గృహానికి వెళ్లి ఇరువురు నేతలు ఆయనను పరామర్శించి అటుపై మీడియాతో మాట్లాడారు యువజన విభాగం లీడర్ సాకేష్ మీద జరిగినటువంటి దాడి చాలా నాలుగు రోజుల క్రితం తన మీద గండవరంలో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కొంతమంది ఐదు మంది రాడ్డులు పెద్ద కర్రలతో తన మీద విచక్షణారహితంగా దాడి చేసినారు నేను ఆ తర్వాత రోజు అసెంబ్లీ సెషన్స్ అయిపోయిన తర్వాత రోజు వచ్చి తను చూసినప్పుడు రక్తగాయాలు అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు చూపించినటువంటిది తల మీద ఇంత దారుణంగా తల పగిలి ఇక్కడ కణిత మీద ఫ్రాక్చర్ అయ్యి ఇటువంటి పరిస్థితుల్లో ప్రాణాపాయమైనటువంటి స్థితిలో తన మీద అక్కడ దాడి జరిగినప్పుడు అక్కడ ఎవరు కూడా మనుషులు లేకున్నా కూడా తను ఒంటరిగా అక్కడ మళ్ళా ఇంకొక వెహికల్లో తను నెల్లూరు దాకా రావడం అపోలో హాస్పిటల్లో చేరడం ఇంత పెద్ద ఇష్యూ అంటే ఇక్కడ రక్తగాయాలతో ఏ విధంగా అపోలో హాస్పిటల్లో జాయిన్ అయినట్టు కూడా తెలుస్తూ ఉంది సో ఇటువంటి పరిస్థితుల్లో సుమారుగా తల మీద పదిహేను కుట్లు వేయడం కానీ వీపు మీదంతా కూడా ఆ కర్రలతో కొట్టినప్పుడు వీపు అంతా కూడా కమివేయడం ఈ విధంగా దాడి చేయడం అన్నది ఎంతవరకు సమంజసం అంటే ఒకవేళ ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లో మీరు పెడతా ఉన్నారు సోషల్ మీడియాలో చిన్న చిన్న పోస్టులు పెట్టినా కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు పెట్టండి మా మీద కూడా పెట్టండి సాకేష్ మీద కూడా పెట్టండి మేము తప్పకుండా కూడా అతనికి ఆదర అండగా ఉంటాం తప్పకుండా అతను గుడిపించుకున్న దానికి న్యాయబద్ధంగా ఫైట్ చేసి తీసుకొచ్చుకుంటాం అంతేగాని ప్రాణాలు పోయేటట్టుగా కొట్టడం ఏంటి ఈ విధంగా దీన్ని ఉపేక్షిస్తే నెల్లూరు ప్రజలు కానీ మీడియా కానీ అందరూ కూడా పెద్దలందరికీ కూడా ఇదే తెలియజేస్తా ఉన్నాం ఈ విధంగా ప్రాణాలు పోయేటట్టుగా కొడితే పొద్దున ఆ విధంగా వీళ్ళకి అయిపోతే ఈరోజు మనం దీన్ని ఎవరూ కూడా ఖండించకుండా ప్రజలంతా కూడా దీని మీద ఇటువంటి చర్యల్ని ఖండించకపోతే పొద్దున అలవాటు అయిపోతుంది వాళ్ళకి ఎక్కడైనా చూసామా ఎప్పుడైనా కూడా నెల్లూరు జిల్లాలో ఈ విధంగా మారణాయుధాలతో దాడి చేయడం ఒక మనిషి చచ్చిపెట్టేట్టుగా వైఎస్ఆర్సీపీ లీడర్స్ పరిస్థితి ఏ విధంగా ఉంటే చిన్న కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది సో ఇది చాలా బాధించినటువంటి విషయం తప్పకుండా పెద్దల గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టుగా సాకేష్కి సంబంధించి ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఆ బైక్ పూర్తిగా అండగా ఉండడం కానీ దానికి సంబంధించినటువంటి లీగల్ ఇష్యూస్ కానీ పోలీస్ ఇష్యూస్ కానీ అన్నిటినీ కూడా తీసుకోవడం తన తనకి ఎలాంటి ఇబ్బంది రాకుండా అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఏ లీడర్కి కానీ ఏ కార్యకర్త జోలికి కానీ తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఇటువంటి పరిస్థితులు కానీ తీసుకెళ్తే రాబోయే రోజుల్లో ఇప్పటికే ఆరు నెలలకే ప్రజల్లో ఒక గబ్బు పెట్టారు ఇటువంటి దాడులు చూస్తే నెల్లూరులో అసహించుకుంటారు నెల్లూరు ప్రజలు ఎప్పుడూ కూడా సున్నిత మనస్కులు పద్ధతిగా వెళ్ళాలనుకుంటారు నిజంగా మనాయదాలతో దాడి చేయడం ఏంటి మనుషులు చంపాలనుకోవడం ఏంటి ఎంతవరకు సమంజిస్తాం మీ పార్టీలో చాలా బాధ్యత చంపేస్తారా ఎంతమందిని చంపుతారు ఈ సంస్కృతి ఉందా ఇప్పుడు నెల్లూరులో ఆలోచించాలి మంత్రి గారు కూడా ఆలోచించాలి కరెక్ట్ కాదు ఈ విధంగా కనుక చేస్తే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మీ మీద తిరుగుబాటు చేయడం కూడా జరుగుతుంది ప్రజలే చేయడం కూడా జరుగుతుంది ఉత్సాహంగా ఉండేటువంటి యువకుడు కార్యకర్త అయినటువంటి సాకేష్ మీద జరిగినటువంటి దాడి నేను నాతో పాటు శాసన మండలి సభ్యులు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పార్వతి రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు స్థానిక కార్పొరేటర్లు ఇతర సీనియర్ నాయకులు కార్యకర్తలు అందరం కలిసి సాకేష్ ని పరామర్శించడానికి రావడం జరిగింది అయితే ఎంత దురదృష్టకరమైనటువంటి సంఘటనలు ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయని చెప్పడానికి ఇదొక ఉదాహరణ అంటే పాపం సాకేష్ గడిచినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడి చురుకుగా పనిచేసినటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఇప్పుడిప్పుడే ఎదగడానికి అవకాశం ఉన్నటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి తన పొలం పనులు చూడడానికి కొడలూరు మండలంలో ఉన్నటువంటి గన్నవరం గ్రామానికి వెళ్తే అక్కడ పాపం ఐదు మంది నలుగురు చుట్టుముట్టి అతి దారుణంగా కిరాతకంగా సాకేష్ మీద దాడి చేయడం జరిగింది ఈ ఫోటోలు చూస్తేనే హృదయ విదారకమైనటువంటి ఫోటోలు పాపం దాడి ఏ స్థాయిలో జరిగింది అనేటువంటి దాని మీద ఈరోజు వచ్చి చూస్తే నిజంగా ఇవి మానవుల మానవ మృగాలతో తెలియనటువంటి పరిస్థితి దాడి చేసినటువంటి వ్యక్తులు ఎంత పెద్ద పదాలు వాడినా సరే అవి చిన్నవే ఒంటి నిండా ఎప్పటికీ పాపం కమిలినటువంటి గాయాలు ఉన్నాయి చెయ్యి రెండు దగ్గరల ఫ్రాక్చర్ అయింది దానికి ఈరోజు కట్టుకట్టి ఈరోజు అది దానితో పాటు పాపం తల మీద పదిహేను కుట్లు పడ్డాయి తల మీద పదిహేను కుట్లు పడితే తీవ్రంగా దాడి చేస్తే హతమార్చేందుకు ప్రయత్నం చేస్తే దానికి సంబంధించి పోలీసులు వేసినటువంటి సెక్షన్లు త్రీ ట్వంటీ ఫోర్ అంటే మనిషిని చంపేసినా దాడి చేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చంపేసినా ఇపోయేటువంటి సెక్షన్లు ఏ విధంగా ఉంటాయనేటువంటిది ఈరోజు మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు కాబట్టి ఈరోజు ఇంత దారుణమైనటువంటి దాడి జరిగితే కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులకు సరెండర్ కాలేదని తెలుగుదేశం పార్టీ నాయకులకి హుజూర్ అనలేదని తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళే మోకరు లేదని మేము ఈ విధంగా దాడులు చేస్తామని అంటే దానికి సంబంధించినటువంటి పోలీసుల వంత పడతా నీరు గర్చేటువంటి సెక్షన్లు వేస్తే ఈరోజు జిల్లా ఎస్పీ గారికి ఒకటే చెప్తున్నాం జరిగినటువంటి పొరపాటును సవరించండి ఎవరైతే కొడవలోరు సిఐ గా పనిచేసినటువంటి సురేంద్రబాబు ఎవరైతే ఈరోజు వెళ్ళి అయ్యా మాకు ప్రాణహాని ఉంది మా మీద దాడి జరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పి పాపం వెళితే వాళ్ళని ఊతులు తిట్టినటువంటి పరిస్థితి కాబట్టి వెంటనే ఆ సీఏ మీద విచారణ జరిపించండి సిఏ మీద చర్యలు తీసుకోండి దానితో పాటు ఉన్నటువంటి సెక్షన్లు ఆల్టర్ చేయకపోతే అటు ఆ సిఏ మీద ప్రైవేట్ కేసు వేస్తాం అదేవిధంగా జరిగినటువంటి ఘటనలకు సంబంధించినటువంటి ఖచ్చితంగా కేసులు వేసేటువంటి విధంగా కోర్టును ఆశ్రయించడం జరుగుతుంది అందరూ గుర్తుంచుకోవాల్సింది ఎవ్వరం గడిచి బతికినటువంటి వాళ్ళం లేమి సమాజంలో నిన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఈ రోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండొచ్చు రేపు మరలా కోటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది అనేటువంటిది గడిచినటువంటి ఐదు నెలల్లోనే పెద్ద విడిచేటువంటి పరిస్థితి ఏర్పడింది ప్రజలు కాబట్టి పరిస్థితిలో ఈ రోజు మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీడి దాడి చేసినటువంటి వ్యక్తులను విడిచిపెట్టాం దాడి చేసినటువంటి వ్యక్తులకు వంత పడినటువంటి పోలీసు అధికారులను విడిచిపెట్టాం కాబట్టి మేమందరం జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి జిల్లా ఎస్పీ గారిని ఆ రోజు కార్యాలయాన్ని ముట్టడించే లోపలే దీనికి సంబంధించినటువంటి ఏదైతే న్యాయపరమైనటువంటి సెక్షన్లు ఉంటాయో వాటి ప్రకారం వేసి చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అండగా నిలుస్తాం ఈ జిల్లాకు సంబంధించి అన్ని ఏదైతే ఉన్నాయో నమోదు చేసుకుంటున్నాం వాటన్నిటి మీద కూడా రేపు వచ్చిన తర్వాత పరిశీలిస్తే అధికారులు ఉద్యోగాలు పోతాయి అధికారులు జైళ్ళకు పోతారు ఈరోజు చేసినటువంటి వాళ్ళకి ఎవరైతే మితిమీరి వ్యవహరిస్తున్నారో వాళ్ళందరికీ శిక్ష పడుతుంది కాబట్టి ఈరోజు ఆలోచన చేయాల్సింది మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి నేతృత్వం వహిస్తున్నటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు సిటీ నియోజకవర్గానికి సంబంధించి నీ కింద పనిచేసేటువంటి వాళ్ళు ఇటువంటి హేయమైనటువంటి దుందుడుకు చర్యలకి దాడులకి పాల్పడుతుంటే వాటిని ఖండించి ఏదైనా ఎక్కడ జరిగినా సరే దీన్ని జాగ్రత్తగా చూడండి అని చెప్పి చెప్పి ఇవ్వాల్సినటువంటి నువ్వు ఈరోజు దాన్ని పట్టించుకోకుండా నారాయణ గారు మీ ఇష్టప్రకారం మీరు చేయండి వాళ్ళని తీసుకొచ్చి నాకు అప్పచెప్పండి నాకు అప్పచెప్తే చాలు అన్నట్టుగా రాజకీయాల్లో నారాయణ ఒకసారి ఓడిపోయాడు ఒకసారి గెలిచాడు కానీ నారాయణ గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పుడు కూడా రాజకీయాల్లో ప్రజలకు సంబంధించి వాళ్ళని అభిమానంతో ఆకట్టుకొని చెప్పి చెప్పి రాజకీయాల్లో కొనసాగాల తప్ప దాడులు దౌర్జన్యాలను చేసి వాళ్ళందరినీ తీసుకొచ్చి నాకు సరెండర్ చేయండి అనేటువంటి విధంగా మాట్లాడడం సరెండర్ చేసేటువంటి విధంగా వీళ్ళు ఆయన దగ్గర మెహర్బాని కోసం మెప్పు కోసం ప్రయత్నించడం సరైనటువంటి పద్ధతి కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిలుస్తాం సాకేష్ విషయంలో మరలా మరలా చెప్తున్నాం దీన్ని విడిచిపెట్టం జిల్లా ఎస్పీ గారు ఇప్పటికైనా దిద్దుబాటు చర్యలు తీసుకుని సాకేష్ మీద జరిగినటువంటి దాడికి పూర్తి స్థాయిలో న్యాయం జరగాలని సాకేష్ ఆంధ్రం ఈ జిల్లాలో ఉండేటువంటి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ అండగా నిలుస్తామని చెప్పి చెప్పి ధైర్యంగా ముందుకు వెళ్లే విధంగా అందరం ప్రోత్సహిస్తామని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తే ఈ దాడిని విశక్షణ జరిగినటువంటి ఈ దాడిని అందరం కలిసి ముక్త కంఠంతో ఈరోజు ఖండిస్తున్నాం